అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. డిసెంబర్ 16 సోమవారం, మార్గశీర్ష మాసం, ఆర్ద్ర నక్షత్రం, మంచి శుభస్థితి కలిగినటువంటి ఒక రోజు. మాసానాం మార్గశీర్షోయం, మాసములోకెల్లా మార్గశిర మాసం అనేది ఉత్తమమైనటువంటిది. మరి కాబట్టి మరి ఈరోజు సోమవారంతో కూడుకున్నటువంటి యొక్క ఆర్ద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి శివునికి ఇష్టమైనటువంటి యొక్క నక్షత్రం ardra nakshatra, ఇష్టమైనటువంటి వారం సోమవారం మరియు మార్గశిర మాసం. మరి కాబట్టి ఈరోజు శివుని యొక్క అనుగ్రహం కలగాలంటే, అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మనకు కలగాలంటే జాతకరీత్యా కుజగ్రహ దోషాలు కానీ, రాహుగ్రహ దోషాలు కానీ, మరియు కేతుగ్రహ దోషము చేత దృష్టి దోషాలు కలిగేటువంటి దోషాలు కానీ, వివాహ సంబంధమైనటువంటి యొక్క ఈ దోషాలు కానీ తొలగిపోవడానికి, మరి ముఖ్యంగా ఆపదలు గండాలు తొలగిపోవడానికి, జాతకరీత్యా ఎటువంటి సమస్యలున్నా అవి తొలగిపోవడానికి మంచి తిథి, మంచి రోజు, మంచి నక్షత్రం. మరి కాబట్టి ఈ యొక్క రోజు అంటే డిసెంబర్ 16 సోమవారం రోజున బ్రాహ్మీ ముహూర్తం. బ్రాహ్మీ ముహూర్తం అంటే 4 గంటల నుండి ప్రారంభమవుతుంది. సోమవారం ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుండి బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుంది. బ్రహ్మ ముహూర్తం అంటే 2 నుండి 4 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఆ బ్రహ్మ ముహూర్తంలో మనం చేసుకోలేము కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా లేచి స్నానం చేసి శివునికి అభిషేకాదులు జరిపించుకోండి. వీలైతే ఇంటికి బ్రాహ్మణులను పిలిపించుకొని ఏకాదశ రుద్రాభిషేకం జరిపించుకొని నక్షత్ర జపము జరిపించుకోవడం వలన నక్షత్ర దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. శివుడు ఆర్ద్ర నక్షత్రం యొక్క కారకుడు కాబట్టి, ఇష్టమైనటువంటి ఒక నక్షత్రం కాబట్టి శివునికి ఆ రోజు నక్షత్ర జపం చేయించుకుంటే కనుక శివుని యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. మరి మహాన్యాసం ఏకాదశ రుద్రాభిషేకం జరిపించుకోవడం వల్ల బ్రాహ్మీ ముహూర్తంలో మీరు ఏ సమస్య అనుకున్నా కానీ ఆ సమస్య వెంబడే మీకు కలుగజేసేటువంటి యొక్క స్థితి భగవంతుని కలిగి ఉంటుంది. కాబట్టి ఐశ్వర్యం దదాతీతి ఈశ్వర, ఐశ్వర్యాన్ని కలిగించేవాడు ఈశ్వరుడు. మరి కాబట్టి ఆ ఈశ్వరుణ్ణి బ్రాహ్మీ ముహూర్తంలో మీరు కొలవండి వీలైనటువంటి వాళ్ళు. మరి సాయంత్రం వరకు కూడా ఈ అభిషేకాలు నిర్వహించుకోవచ్చు. శివుని యొక్క పూజలు, అభిషేకం, మరి అర్చనలు, జపం, తపం, నక్షత్ర జపాలు జరిపించుకోవచ్చు. కాబట్టి ముఖ్యమైనటువంటి యొక్క మరి రెండవది ఏంటంటే సాయంత్రం సమయం.
సాయంత్రం సమయం అంటే 5 నుండి 8 గంటల సమయం లోపల శివునికి నిశిరాత్రి అంటారు. అంటే రాక్షస ఘడియలు తిరుగుతున్నటువంటి యొక్క సమయం 5:30 నుండి 6:30. కాబట్టి ఈ సమయంలో శివునికి అభిషేకం అనేది మనం జరిపించుకున్నట్టయితే తప్పకుండా మన దోషాలన్నీ కూడా తొలగింపజేస్తాడు ఆ పరమేశ్వరుడు. మరియు ఆర్ద్ర నక్షత్రం కూడా ఉంది కాబట్టి నక్షత్ర జపం చేయించుకొని శివునికి అభిషేకం అనేది చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. వీలైనటువంటి వాళ్ళు చక్కగా బ్రాహ్మణులను పిలిపించుకొని ఇంట్లో అభిషేకం అనేది జరిపించుకోండి వీలైనటువంటి వాళ్ళు, లేదా దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామి దగ్గర అర్చన చేయించుకోండి, మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఈ యొక్క పూజ వలన గంగా నదిలో స్నానం చేసినటువంటి పుణ్యం దక్కుతుంది, గోదానం చేసిన పుణ్యం దక్కుతుంది. మరి కాబట్టి ఆర్ద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం రోజు ఈ యొక్క శివుని యొక్క పూజను జరిపించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేటివి మనకు కలిగి శివానుగ్రహం అనేది కలుగుతుంది. జన్మ సాఫల్య దుర్లభం అంటే ఈ జన్మలో చేసుకున్నటువంటి యొక్క పాపపుణ్యాలు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలు, ముందు మనం ఏ పాపం చేస్తామో తెలియనటువంటి యొక్క దోషం మనకు అనేది కలుగుతుంది. ఆ యొక్క దోష నివారణ గురించి ఆర్ద్ర నక్షత్రం అనేది ప్రతి నెల వస్తుంది. మరి కాబట్టి విశేషం ఏంటయ్యా, ఇంతగానో మనం చెప్పుకొని వస్తున్నామే పూజల యొక్క ఫలితం, శివుని యొక్క అనుగ్రహం ఈ రోజు లభిస్తుందని చెప్పుకొని వస్తుంటున్నాం కదా. మరి ఇంతటి విశేషం ఏంటయ్యా అంటే మార్గశిర మాసము మరియు సోమవారం కలిసినటువంటి ఒక రోజు కాబట్టి ఇంతటి విశేషం అనేది ఈ యొక్క నక్షత్ర తిథికి ఉంది. మరి కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి శివునికి అభిషేకాలు జరిపించుకోండి, బ్రాహ్మణులను పిలిపించుకొని అభిషేకాలు చేయించుకోండి. ఏకాదశ రుద్రం, మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేయించుకొని శివుని యొక్క పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలు మీరు పొందండి. మరియు విశేషం ఏంటంటే మార్గశిర మాసానికి మఘా నక్షత్రం అనేది ఉంటుంది. మరి కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఈ రోజున అంటే ఈ ardra nakshatra రోజున కూడా మఘా నక్షత్ర జపం కూడా జరిపించుకోవడం వల్ల ఈ నెలలో కలిగేటువంటి దోషాలు ఏవైతే అన్నా కూడా తొలగిపోయి వచ్చేటువంటి యొక్క నెలలో పుబ్బా నక్షత్రం అనేది వస్తుంది. ఫల్గుణ మాసానికి పుబ్బా నక్షత్రం యొక్క నక్షత్రం అవుతుంది. కాబట్టి ఆ పుబ్బా నక్షత్రం మఘ పుబ్బ ఉత్తరాపాదం సింహం అంటే సింహరాశికి సంబంధించినటువంటి యొక్క నెలలు ఇవన్నీ కూడా. మరి కాబట్టి ఈ యొక్క నెలలు ఈ రాశి వారికి అత్యంత ముఖ్యమైనటువంటి యొక్క తిథులు, నెలలు కూడా. మరి కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు ఈ నెలలో ఈ రోజున మరియు ముఖ్యమైనటువంటి తిథులలో వచ్చేటువంటి మఘా నక్షత్రం, మరి మాఘమాసం పుష్యమాసం పుబ్బ, మాఘమాసం మఘా నక్షత్రం. మరి కాబట్టి ఈ 3 నెలలు కూడా ఈ సింహరాశి వారు స్వామివారికి అభిషేకాలు జరిపించుకొని ఆ యొక్క చెడు ఫలితాలను నివారణ చేసుకోండి. కాబట్టి మార్గశిర మాసం, మాఘమాసం మఘా నక్షత్రాలు, పుష్యమాసం హస్తా నక్షత్రం. కాబట్టి మఘా నక్షత్రం, హస్తా నక్షత్రం యొక్క జాతకులు ఈ యొక్క ఆర్ద్రా నక్షత్రం రోజున అభిషేకాలు అనేది జరిపించుకొని నక్షత్ర జపాలు చేయించుకొని సుఖమైనటువంటి యొక్క జీవనం గడిపి అధికమైనటువంటి ఫలితాలు మీరు పొందగలరు. మరి కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క ఆర్ద్ర నక్షత్రంలో మేము చెప్పినటువంటి యొక్క పూజలు జరిపించుకొని సుఖమైనటువంటి యొక్క జీవనం గడుపుదురుగాక. మరి ఇటువంటి ముఖ్యమైనటువంటి వీడియోను మీ బంధువులకు చూపించండి, వారి చేత కూడా ఈ యొక్క పూజన అనేది జరిపించండి. ముఖ్యమైనటువంటి యొక్క నెల మార్గశిర మాసం, రేపు వచ్చేది డిసెంబర్ 16 మార్గశిర మాసం సోమవారం, ఆర్ద్రా నక్షత్రం, మఘా నక్షత్రం మరియు పుష్యమి నక్షత్ర, హస్తా నక్షత్రాన్ని కూడా నక్షత్ర జపాలు చేయించుకొని అభిషేకాలు చేయించుకోండి, మంచి ఫలితాలను పొందండి. శుభం భూయాత్.